చేస్తున్నాను. ఫస్ట్ మనకు మదనపల్లి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు అర్ధరాత్రి పన్నెండు గంటలకు శ్రీవారి కాలనీ అనంతపురంలో ఒక మర్డర్ జరిగింది. ఆ మర్డర్లో పుంగనూరు శేషాద్రి అనే వ్యక్తిని చంపివేయడం జరిగింది. అది మనము మదనపల్లి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో crime number one fifty two by twenty twenty four, one forty seven, one forty eight, four fifty, four twenty seven, three nought two penalty C R P C three nought two కింద మనం ఎస్సీ ఎస్టీ కింద మనం కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు అది ఎస్సీ ఎస్టీ మర్డర్ కాబట్టి డిఎస్పీ నేనే ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. మనకు ఆ మర్డర్లో ఈ పుంగనూరు శేషాద్రి ఎవరైతే ఉన్నారో అతనికి తర్వాత కొండుపల్లి ఆనంద్ అని ఉంటాడు, ఇతను గొల్లపల్లిలో ఉంటాడు. పుంగనూరు శేషాద్రి ఇంతకుముందు గతంలో రామారావు కాలనీలో ఉన్నవారు. వీళ్ళిద్దరూ తర్వాత మహేష్, మణికంఠ, రాజశేఖర్, శరణ్ కుమార్, చంద్రశేఖర్ రెడ్డి, పఠాన్ నజీర్ ఖాన్, ఇంకా కొంతమంది బహుజన సేన పార్టీలో ఉండి మదనపల్లి టౌన్లో కొన్ని ల్యాండ్ సెటిల్మెంట్స్ చేయడము, డిస్ప్యూటెడ్ ప్లాట్స్ ఎంటర్ కావడము, తర్వాత ఈ సెటిల్మెంట్ చేసి వచ్చిన డబ్బులు షేర్ చేసుకునేవారు. ఈ క్రమంలో వీళ్ళ మధ్య కొన్ని డిఫరెన్సెస్ వచ్చాయి. కొండపల్లి ఆనంద్కు ప్లస్ చనిపోయిన శేషాద్రికి. ఒక ఆరు నెలల ఆరేడు నెలల కిందట అతను బయటికి వచ్చేసి భీమసేన అనే పార్టీ ఒకటి పెట్టేసుకొని సొంతంగా రియల్ ఎస్టేట్స్, ల్యాండ్ సెటిల్మెంట్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాడు. ఈ క్రమంలో కొంతకాలం కిందట రామారావు కాలనీలో అతను ఒక అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, కొంత ఫండ్స్ మొబిలైజ్ చేసి. ఆ విషయంలో కూడా ఆనంద్ అతను హెచ్చరించడం జరిగింది. ఈ క్రమంలో ఇద్దరి మధ్య విభేదాలు తీవ్ర స్థాయికి పోవడం జరిగింది. తర్వాత ఈ మధ్యకాలంలో కొండపల్లి ఆనంద్ నాగరాజు అనే ఒక వ్యక్తిని పోలింగ్ టైంలో కొన్ని రోజుల క్రితం కొట్టడం కూడా జరిగింది. ఆ విషయాన్ని ఈ నాగరాజు శేషాద్రికి చెప్పడం జరిగింది. శేషాద్రి ఇతన్ని ఫోన్లో వార్న్ చేయడం జరిగింది. ఈ మధ్య వీళ్ళిద్దరి మధ్య కూడా ఒకరినొకరు దూషించుకోవడము, విభేదాలు పెరిగిపోవడం వల్ల ఇరవై నాలుగవ తేదీ ఇరవై నాలుగు ఇరవై ఐదు అర్ధరాత్రి వీళ్ళంతా పది వ్యక్తులంతా ఆనంద్, మణికంఠ, చరణ్ కుమార్, రాజశేఖర్, నజీర్, తర్వాత చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళంతా ఏడు మంది అంతా కలిసి ఒక పథకం ప్రకారం ఒక మోటార్ సైకిల్లో, ఒక ఆటోలో వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి అక్కడ ఎవరు లేరని గమనించుకొని ఇంటిలోకి ప్రవేశించి ఇంటి యొక్క తలుపును రాజశేఖర్ మెయిన్ డోర్ను హ్యామర్తో, సుత్తితో పగలగొట్టడం జరిగింది. తర్వాత అక్కడ లోపల ఉన్నటువంటి ఫ్యామిలీతో నిద్రపోతున్నటువంటి శేషాద్రి వాళ్ళ భార్య ఆయనను రెస్క్యూ చేసేదానికి ప్రయత్నం చేశారు. అయినా కూడా వాళ్ళ bedroom door plus bathroom door పగలగొట్టి మాట్లాడాలని పైకి తీసుకుపోయారు టెరాస్ మీద. టెరాస్ మీద మాట్లాడుతూ మాట్లాడుతూ ఆనంద్ అతన్ని తలపైన నరకడం జరిగింది.
చంపుతారని చెప్పేసి భార్య కూడా రిస్క్కి పోయింది, కానీ ఆమెను కూడా తోసేశారు. ఇంట్లోకి వచ్చిన తర్వాత అతను పైనుంచి ఇంట్లోకి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. వీళ్ళంతా అతన్ని చేజ్ చేసి బాత్రూంలోకి వచ్చారు. బాత్రూంలో అతన్ని నరికినారు. అక్కడి నుంచి హాల్లోకి తీసుకొచ్చేసి ఏడ మీద వేసి అతన్ని నరికేసి చంపివేయడం జరిగింది. దానిపైన మనం మదనపల్లి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు మనకు వచ్చిన ఖచ్చితమైన మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనకు వచ్చిన సమాచారం మేరకు మదనపల్లి టూ టౌన్ ఎస్ఐ గారు, తర్వాత వాళ్ళ ఎస్ఐస్ ఎర్రం సుబ్బయ్య, ఇనాయతుల్లా, తర్వాత మన వాని సిబ్బంది, తర్వాత వాళ్ళ తర్వాత వీళ్ళని మన మిగతా ఇన్స్పెక్టర్స్ వీళ్ళ సహకారంతో రాజశేఖర్, తర్వాత ఓలీ బస్ సభ్యుడు వీళ్ళ సహకారంతో ముద్దాయిలంతా మనం అన్నమయ్య సర్కిల్లో ఈరోజు తొమ్మిది ముప్పై గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అందరినీ విచారించి వారి కన్ఫెషన్ కూడా మనం రికార్డ్ చేయడం జరిగింది. కన్ఫెషన్లో ఏ విధంగా మర్డర్ చేశారో వాళ్ళు వివరించడం జరిగింది. వాళ్ళ కన్ఫెషన్ మేరకు నేరంలో ఉపయోగించినటువంటి ఒక ఇన్నోవా, తర్వాత ఒక ఆటో, ఒక మోటార్ సైకిలు, తర్వాత నేరంలో ఉపయోగించినటువంటి కత్తులు, ఏడు కత్తులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు మనము మెడికల్ టెస్ట్ అన్నీ అయిపోయిన తర్వాత కోర్టులో హాజరుపెడతాం.
దీన్ని శానిటైజర్ తీసుకోవాలి. శానిటైజర్ లాగా శానిటైజర్ లాగా. అయిపోయింది.